Hi, hello, welcome to my channel DEVANSH TRIVENI Vlogs. Please do subscribe my channel.
Hi, ఈరోజు మేము ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఐస్ క్రీం ఛాలెంజ్. ఎవరు విన్ అవుతారో చూడాలి. ఫస్ట్ టైం చేస్తున్నాం.
ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నా?
నేనే అనుకుంటున్నా.
నేను కూడా కావచ్చు కదా.
ఏమో చెప్పలే, చూద్దాం.
Okay, all the best.
All the best. Ice cream challenge చేస్తున్నాం ఈరోజు మేము.
ఇప్పుడు cone ice cream challenge.
Challenge start చేస్తున్నాం మేము.
నా ఫైవ్ ఐస్ క్రీమ్, తనే ఫైవ్ ఐస్ క్రీమ్. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు.
Ready, one two three go start.
మొత్తం టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ఆపుతాం.
నాది వన్ కంప్లీట్. సెకండ్ నేను. మనమే విన్ కావాలి ఫ్రెండ్స్. అష్టచమ్మలో కూడా ఓడిపోయినాం మనం, ఇప్పుడు విన్ అవ్వాల. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్
నిజంగా.
Two complete.
తను ఫాస్ట్ ఫాస్ట్ తింటుంది ఫ్రెండ్స్.
విన్ అవ్వాలి ఫ్రెండ్స్.
మేము కూడా విన్నాము.
థర్డ్ ఫ్రెండ్స్.
నాకు థర్డ్ ఫ్రెండ్స్.
ఓ, మన లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది రాత్రి కరిగిపోయింది, బాగా కరిగి మెల్ట్ అయిపోయింది. ఓ.
డీప్లో పెట్టాక కూడా మెల్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
తను అయిపోతుంది, మన తీయడానికి కాడే ఉంది.
విన్ అవ్వాలి అందుకే.
చెప్పు.
ఫోర్త్ ఫ్రెండ్స్.
కంగారులో పేపర్ కూడా తినేటట్టున్నా. గెలవాలి ఫ్రెండ్స్. నాలుగు ఐస్ క్రీమ్ ఫ్రెండ్స్.
మన ఫోర్ కంప్లీట్ ఫ్రెండ్స్. మన ఇది ఒకటైతే అయిపోయింది ఫ్రెండ్స్.
మరి ఇంకొకటి ఉంటుందా? Fifth one.
కంగారులో ఏం తింటున్నా కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
కంప్లీటా? ఫైవ్. ఏంది మనకా?
Complete. I'm the winner. I'm the winner.
Complete నాకు కూడా.
I'm the winner. ఇది కంప్లీట్ కాలే, ఇంక ఇది ఉంది.
కంప్లీట్ అయింది. కొంచెం ఏం కాదు కదా ఫ్రెండ్స్.
నాది కంప్లీట్ అయింది. అయినా లెక్క లెక్కేగా.
ఓకే, తింటా.
అయినా నేనే విన్.
ఓకే.
మాన్విక నేను విన్. Thank you.
Congrats.
Manvika నేను విన్. మాన్విక, మాన్విక.
మాన్విక బిజీలో ఉంది.
మాన్విక నేను విన్.
కంగ్రాట్స్ విన్కి.
సెకండ్ ఏమో, సెకండ్ సెకండ్ ఇయర్లీ. సరే Friends, నేనైతే విన్ అయిపోయా.
నాకు complete.
చెప్పా కదా ఈ ఛాలెంజ్లో నేనే విన్ అవుతాను. చూడండి ఈ చెత్త తిన్నాక వచ్చిన చెత్త ఇదంతా.
Okay friends, bye.
Okay friends, bye.
ఇది ఆగు.
See you the next vlog. Bye.
Okay friends, ice cream challenge మా చెల్లి అయితే విన్ అయింది. కంగ్రాట్స్ నవ్య.
Thank you.
ఇది ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బెల్ ఐకాన్ని కొట్టండి.
Bye bye.
Bye friends, bye bye.
Bye.